ఈ బండి మీది గనక అయ్యుంటే, మీరు గనక వీడియో తీసి చూస్తే వచ్చి తీయండి ప్లీజ్. Good morning. కరెక్ట్గా 5 o'clock లెగిసి 5:20కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 5:58 అయింది. సో ఇది market అన్నమాట. రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈరోజు అన్నీ కొనేసుకుంటే తక్కువ పడతాయి. కానీ మేము నిన్ననే అన్నీ తీసేసుకున్నాం. మీకు వీడియోలో చూపించడం కోసమే వచ్చాము. రేట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. చాలా బాగుంటాయి. అంటే బయట దాంతో కంపేర్ చేస్తే 50% రేట్స్ తక్కువ ఉంటాయి. ఏమేమి ఎక్కడ తీసుకోవాలో నేను చూపిస్తాను. పటాన్ చెరువుకి దగ్గరగా ఉన్న బిహెచ్ఎల్ అయినా, చందానగర్ అయినా, లింగంపల్లి అయినా, నలగల్లంలో ఉన్న ఈ market కి వచ్చేస్తే 3-4 రోజులకు ఒకసారి పువ్వులు తెచ్చుకుంటే చాలా తక్కువ పడతాయి అండ్ ఫ్రెష్గా ఉంటాయి. రండి వెళ్దాం. ఇదంతా wholesale market అన్నమాట. ఇంకా బయట చిన్న చిన్న కొట్లు పెట్టుకునే వాళ్ళందరూ ఇక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ అమ్ముకుంటారు. మామూలుగా అయితే మా బాబాయ్ తెచ్చిస్తాడు నాకు ఫ్లవర్స్ అవన్నీ. ఊరికే బాబాయ్ని ఎల్లు బాబాయ్ అని ఏం చెప్తామని నేను యశ్ మార్నింగ్ 5కి లెగిసి వచ్చేస్తున్నాం పువ్వుల కోసం. నాకు, యశుకి, జ్యోతికి, నిధికి, లక్ష్మక్కకి అందరికీ ఈ మధ్య నేనే వెళ్ళి తెచ్చేస్తున్నా. అదిగోండి, అదంతా wholesale market అన్నమాట. చాలా పెద్ద market. యశు ఇక్కడికి వస్తే గోవాకి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది కదా, గోవా market మప్సా.
అవును. మప్సా.
ఈరోజు ఎక్కువ కార్లు ఉన్నాయి, ఎందుకు అంటే ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి. అండ్ ఫ్లవర్స్ రేట్ కూడా ఈరోజు డబల్ ఉంటుంది రోజు కన్నా. రోజు అయితే చాలా తక్కువ రేట్స్ ఉంటాయి. రండి. సో ఇది market. ఈరోజు అయితే చాలా రష్ ఉంది, ఎందుకంటే పండగ, ఇంకా మళ్ళీ రేపు ఎక్కువ కాస్ట్ ఉంటాయని రష్ ఉన్నట్టుంది. ఇక్కడ విడి పూలు దొరుకుతాయి, అన్ని పువ్వులు. మొన్న అయితే నేను యశు వచ్చి బంతి పూలు 80 రూపీస్ కిలో తీసుకున్నాం. ఈరోజు ఎంత చెప్తాడో చూడాలి. బంతిపూలు ఎట్లా కిలో? 120 అంట, పర్వాలేదు. సన్నజాజి ప్యాకెట్స్ ఉన్నాయా?
కలువపూలు పప్పు.
ఇవి ఎంత మొక్కటి?
60.
60 రూపీసా? ఏ వెనకాల బుర్జుంది యశు, వెనకాల.
హాయ్.
హాయ్, బాగున్నారా?
బాగున్నా బాగున్నా. ఇదెంత?
సన్నజాజులు అయిపోయాయా? సన్నజాజులు
సన్నజాలు అయిపోయినా క్లోజ్. 300 ప్యాకెట్. ఇదే ఉన్నాయి మళ్ళీ మొక్కలు 200, 200 వస్తారు.
ఎంత ఒక్క ప్యాకెట్?
200.
200 అంట ఈరోజు. సన్నజాజులు అక్కడ ఉన్నాయేమో చూద్దాం. ఈరోజు ఇవి పర్పుల్ కలర్ ఉన్నాయి. నేను ఎప్పుడు తామర పూలు తీసుకుంటాను. మేము రెగ్యులర్గా ఇక్కడికి వస్తాం. ఇక్కడ నిమ్మకాయలు షాప్ ఉంటుంది అనమాట. ఎవరికైనా నిమ్మకాయలు కావాలంటే రండి, ఇవి ఉంటుంది. మీ పేరు?
ధనలక్ష్మి ప్రతి మనిషి తెలుసు ధనలక్ష్మి.
ధనలక్ష్మి. ఇవొక కిలో, ఇవొక కిలో, కొంచెం పెద్ద పెద్ద ఇయ్యరా. ఈరోజు 120. మొన్న అయితే మామూలుగా అయితే 80 రూపీస్ కేజీయే ఉంటాయి ఇక్కడ.
80 కాదు, 40 కూడా ఉంటుంది.
40 కూడా ఉంటుందా?
మొన్న 50 ఉండే నువ్వు వచ్చిన రోజు
నేను 80 రూపీస్ తీసుకున్నా రోజు. 80 ఉంది.
50 ఉండే,
తక్కువ ఉంటుంది రోజు, 40 రూపీస్ 50 రూపీస్ అంట. ఈరోజు డబల్ పెట్టి కొంటున్నాం. ఇవి కూడా ఒక కిలో ఇవ్వండి. ఈరోజు రోజ్ ఫ్లవర్స్ ఎట్లా కిలో ఉన్నాయి?
200.
200?
300 అది
మొన్న 70 రూపీస్ కిలో తీసుకున్నా. 350? మరి రేపు ఎట్లుంటాయి రేట్లు? ఇంకా రేపు తక్కువ ఉంటాయా?
తక్కువ ఉంటాయి.
అందరు ఈరోజు
అందరు ఇరవై వేసుకోవద్దు స్వప్న, రేపు తక్కువ ఉంటాయి.
అవునా? నేను రేపే ఎక్కువ ఉంటాయని.
నీకు ఎక్కువ పూలు కావాలన్నప్పుడు నాకు ఫోన్ చేయి ఒకరోజు ముందు.
ఫోన్ చేయనా? సరే,
నేను తీసుకొని ఎవ్వరు పంపించినా సరే, డ్రైవర్ పంపించినా సరే, నువ్వు రాకున్నా సరే వచ్చినా సరే మాకు
కొంచెం లేటుగా వస్తాం, మరి ఇంత పొద్దున కాకుండా చెప్పి కొంచెం లేటుగా వస్తాం.
అందుకే నువ్వు నాకు చెప్తే నేను తీసుకొని పెడతా, ఫోన్ చేయి నాకు.
సరే, ముందే చెప్పి పెట్టేస్తే తీసి పెడతారంట. మామూలుగా ఇప్పుడు ఈరోజు పండగ కాబట్టి 120 ఉన్నాయంట బంతిపూలు. 20 రూపాయలు 30 రూపాయలు కూడా.
20 రూపాయలు 30 రూపాయల కిలోనే ఉంటాయి మామూలుగా, డైలీ ఉంటాయి. మొత్తం రైతులు కదా వీళ్ళందరూ, డైలీ ఇక్కడ చేనులకి వస్తారు, డైలీ వస్తారు వీళ్ళందరూ. 30 20 రూపాయల కిలో ఉంటాయి. చామంతి పూలు 50 రూపాయల కిలో ఉంటాయి. గులాబీ పూలు 20 రూపాయల కిలో నేను తిన మొన్న. గులాబీ పూలు 20 రూపాయలు 30 రూపాయల కిలో గులాబీ పూలు ఉంటాయి. చామంతి పూలు
చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు, ఎంత ఫ్రెష్.
చామంతి ఫ్రెష్ 50 రూపాయల కిలో కంటే ఎక్కువ ఉండయి. ఇక బంతి పూలు అయితే మామూలుగా 20-30 రూపాయల కిలో కంటే అసలు ఎక్కువనే ఉండనే ఉండే. ఈరోజు పండుగ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి, అంతేగాని
ఇక్కడ ఇవి చూడండి, జాజి మల్లెపూలు, మల్లెపూలు ఇలా విడిగా ఇస్తారనమాట. ఈ రోజు 200, మామూలుగా అయితే 80 రూపీస్ 100 రూపీస్ ప్యాకెట్ ఇస్తారు.
మామూలుగా అయితే 80-100 రూపీసే ఉంటాయి అవి.
నేనైతే మొన్న తీసుకెళ్ళింది 150. మంచి ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. రోజు కూడా మీరు రావచ్చు. ఇటు పోదాం. ఇవి తామర పువ్వులు. ఎంతమ్మా ఈరోజు ఒకటి?
40
40 రూపాయలు ఒకటి. నార్మల్గా అయితే
30 రూపాయలు, 25.
20 రూపాయలకు ఒకటి, 30కి ఇలా ఇస్తారంట ఇక్కడ. ఈ రోజు మటుకి 40 రూపీస్. కానీ బయట ఇంకా ఎక్కువనే ఉంటుంది, వేరే market కి వెళ్తే కదా 50 60 అట్లా తీసుకుంటారు.
ఇక్కడ తక్కువ ఉంటాయి రేట్లు అన్నీ.
అవును, చాలా ఉన్నాయి ఇంకో తామర పూలు.
ఇలా పెట్టారు.
తీసుకున్నాను, తీసుకో మరి.
నేను తీసుకున్నా నిన్ననే తీసుకొని వెళ్ళిన 21.
అవునా?
అక్కడ వెంకటేశ్వర స్వామి ఆకులు ఇంట్లో చెట్టు ఉంది, చెట్టు ఉంది పెద్దది.
ఆకులు తీసుకున్నా, అయిపోయాలి ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి. చూసినా నేను చెట్టు మొన్న అవి కూడా కదా మీకు బ్రహ్మకమలం
అవును అయింది. రెగ్యులర్గా మనల్ని ఫాలో అవుతారు ఈవిడ.
నైటు చూసినా నేను.
ఇవి ఎట్లా మూరమ్మా?
మీరు వీడియో కలదు మరి ఫోన్ టీవీ మీద ఉన్నా
60. హాయ్ హాయ్. అదేంటి అట్నుండి ఇటు వచ్చిర్రు ఈరోజు?
గుర్తుపట్టినా ఏమైనా?
గుర్తుపట్టింది.
అదే అంటున్నా,
ఇప్పుడు గుర్తుపట్టాం, రేపు ఎల్లుండి.
అట్లా ఉండదు. ఈమె టీవీలో ప్రోగ్రాంలు ఉంటాయి, ఈమె టీవీలో వస్తుంది, అన్ని టీవీలలో వస్తుంది.
యాక్చువల్లీ మొన్న నేను తీసుకెళ్ళినవే ఉన్నాయి.
3 ఏళ్ళు సన్నదాదులేమో పావు కిలో 250.
అవును
ఇచ్చుకున్నాడు మొన్న తీసుకుంది కదా, ఇచ్చుకోలేవంటనే.
ఉన్నాయి అవి, అవి అట్లనే ఉన్నాయి.
ఏం అమ్మాలనో ఏం.
మేము వీడియోలో వేరే ఉంటాం, ఇప్పుడు బయట నేను వేరే ఉన్నా కదా అందుకే అలానే ఉన్నా.
ఏం కాదు, అలానే ఉంటారు.
అయిపోయిందా మీ షాపింగ్?
అయిపోయిందండి పువ్వులు రేపు పూజ కోసం.
అవును మేము కూడా అందుకే వచ్చాం. కొబ్బరికాయలు ఎట్లన్నా?
నీకు ఎన్ని కావాలి చెప్పు, నేను ఇప్పిస్తా.
ఏ చాలు, 2 రోజులకు ఒకసారి వస్తున్నా కదా, 2 చాలు.
ఇడికే వస్తాయిగా? ఓకే ఇగో
హాయ్, 2 చాలు. నీకేం తీసుకోలేదు?
గుర్తుపట్టినావా ఏమైనా? ఓకే.
యశు కూడా 2, ఇంకొకటి కావాలి. వాళ్ళకు కూడా తీసుకోనా? జ్యోతి వాళ్ళకు కూడా, నిధి వాళ్ళు కూడా తీసుకో. ఇంకొక మొత్తం 6 ఇవ్వండి.
కొబ్బరికాయలు తక్కువ ఉంటాయని చెప్పు స్వప్న.
కొబ్బరికాయలు అగ్గు ఉంటాయంట.
కొబ్బరికాయలు చీప్ ఉంటాయి, అయినా కూడా ఆయన తోట ఆయన.
ఇంకో ఆయన చూపించు, మా సబ్స్క్రైబర్స్ వస్తారు మీ దగ్గరికి. అన్నీ ఒక దాంట్లో వేసేయండి, 6 ఇవ్వండి.
చెప్పు స్వప్న.
కొబ్బరికాయలు కావాలంటే ఇంటి దగ్గరికి రండి. మీ పేరేంటండి?
సత్యనారాయణ.
సత్యనారాయణ. అంటే మామూలుగా అయితే రేట్స్ తక్కువ ఉంటాయి కదండి, ఈరోజు రేట్లు ఎక్కువ ఉంటాయా?
అది అది బాగలేదు.
కొబ్బరి బొండాలు కూడా, కొబ్బరికాయలు కూడా కాయ
ఉండదండి కాయ. వేరే ఉంటుంది తెలుసు కదా.
అది తీసేయరు.
ఎన్ని కావాలి?
6.
ఇది కూడా తీసేయాలి.
ఇవి కూడా రేటు డిఫరెంట్ ఉంటాయా రోజుకి? ఈ రోజుకి సేమ్ ఉంటాయి?
ఇవి లేదు, రేపు సేమ్ రేట్ ఉంటే తక్కువ రేట్ ఇస్తాడు ఆయన. మన గురించి అయితే కొంచెం తక్కువ, ఆయన అమ్మేదానికంటే తక్కువగా ఇస్తాడు ఆయన, మనకైతే తక్కువ ఇస్తాడు. టమాటాలకే ఇస్తారు వీళ్ళు హోల్సేల్.
అవునా? అండ్ ఇక్కడ బెల్లం కూడా, ఇది అరిసె బెల్లమా?
తాటి బెల్లం బాగుంటుంది, తాటి బెల్లం.
బెల్లం ఎంత కిలో అండి? బెల్లం ఎంత కిలో?
నువ్వు తీసుకో స్వప్న, నువ్వు ఎందుకు అడుగుతున్నావు? రేట్ ఇస్తాడు, తక్కువ రేట్ ఇస్తాడు, నువ్వు తీసుకో.
వాళ్ళకి చెప్పడానికి అడుగుతున్నా.
ఆహా, నువ్వు చెప్పడానికి
ఇది తాటి బెల్లం కాదు, ఇది నార్మల్ బెల్లమే.
తాటి బెల్లం కాదా? ఒక కవర్ నిన్న కొబ్బరికాయలు తీసుకుంటే 5 ఇవి.
కొబ్బరికాయలు ఎంత? కొబ్బరికాయలు 6 తీసుకున్నాను, 120. ఇదిగోండి.
సో ఇక్కడ మీకు పావు కేజీ అర కేజీ కావాలంటే ఇటు సైడ్ చిన్న market అన్నమాట. ఇక్కడ నార్మల్గా చిన్నగా కూరగాయలు తీసుకోవచ్చు. అటు సైడ్ అయితే మినిమం 5 kgs. అదంతా wholesale market. ఇంట్లో ఫంక్షన్స్ అటు ఏమైనా ఉంటే అటు వెళ్ళి తీసుకోవాలన్నమాట. మినిమం 5 kgs ఇస్తారు ఏది తీసుకున్నా. ఇక్కడ పావు కేజీ అయినా ఇస్తారు కుప్పలుగా.
ఇవి కూడా తక్కువ రేటు ఉంటాయి చేనులో అందరు రైతులు.
అవును, ఇక్కడ చాలా తక్కువ అండ్ ఫ్రెష్గా ఉంటాయి, ఇప్పుడే వస్తాయి market.
ఫ్రెష్గా ఉంటాయి, ఇప్పుడే వస్తాయి అన్నీ.
ఇక్కడ శ్రీనివాస్ అని ఉన్నాడు. నీ పేరేంటమ్మా? సువర్ణ. గోంగూర అయితే భలే ఫ్రెష్గా ఉంది. మీరు వస్తే ఇక్కడికి రండి, స్వప్నకు వచ్చింది కదా ఆ రోజు అని చెప్తే ఇస్తాడు ఈయన. నేను పాలకూర తీసుకున్నాను.
కొత్తిమీర.
రోజు రోజు రేట్ చేంజ్ అవుతుంటుందా అన్న? మీరే పండిస్తారా ఇవన్నీ డైరెక్ట్?
మేము రైతు.
ఎక్కడ?
మత్స్యకరపల్లి అవతల.
అక్కడ నుండి రోజు తీసుకొస్తారా?
ఆ రోజు పొద్దున్న 3 గంటలకు వస్తారు.
రోజు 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 తీసుకొస్తాం.
మరి వర్షం పడ్డ రోజు ఇదంతా ఇంకా కొంచెం
వస్తాం వస్తాం, బురద కూర్చొని కోసుకొని అంతా వస్తాం.
వర్షంలో అట్లా కూర్చుంటారు, బురదల్లో కూర్చుంటారు, బురదల్లో వస్తారు, బురదల్లే అమ్ముతారు.
అయ్యో.
అట్లా అన్నీ అమ్ముకొని వస్తాం.
అందరూ రైతులే, వాళ్ళ దగ్గర పండించినవి ఫ్రెష్గా తీసుకొని వచ్చారు, ఇలా ఇస్తున్నారు.
10 రూపాయలకు 10, 10 రూపాయలకు 10.
చుక్క కూర 10 రూపాయలకు 10 ఇస్తున్నారా? చుక్క కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
అందరికి హెడ్ ఈయన
అవునా, రాజు అంట. సో అందరికీ
తీసుకొస్తాడు బండిలో ఈయన.
అవునా. పొద్దున్న ఎన్ని గంటలకి market ఓపెన్ అవుతుంది?
4 గంటలకు మేడం.
4 గంటలకు ఓపెన్ అవుతుంది.
అంటే వీళ్ళు 3 గంటలకే వస్తారు market, 4 గంటలకు మాట్లాడే వాళ్ళు వస్తారు.
4 గంటలకు
వీళ్ళు 3 గంటలకే వస్తారు.
మనకు ఓపెన్ అవుతుంది. ఓకే ఓకే. 3 గంటలకు వచ్చి ఇక్కడ అన్నీ సర్దుకుంటే 4 గంటలకు market ఓపెన్ అవుతుందంట. సో హెల్ప్ చేయండి, రండి ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి వీళ్ళ దగ్గర తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంత ఫ్రెష్ కూడా దొరుకుతున్నాయి.
ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
చేను మా మేడం, మా రైతుది, మా చేనుల పొలంలో అవన్నీ వాళ్ళది.
పొలంలో మీరు పండించారు.
మాది
కొంచెం వర్షాకాలం కష్టం కదన్నా.
ఇక కష్టమన్నా కష్టపడాలి, కష్టం ఉన్నది సుఖం ఉన్నది. కష్టపడ్డది ఇప్పుడు 10 రూపాయలు వస్తాయి కదా, మరి కష్టం లేదు.
నాకు కరివేపాకు ఇమ్మని చెప్పండి.
అదే కలమాకంటే
ఇక్కడ తీసుకొని, ఇక్కడ తీసుకో, ఇక్కడ తీసుకో, 2 డబ్బులు తీసుకోనా.
ఇది కరివేపాకు చుక్కకూర తీసుకున్నాం. ఆ కూరలు వద్దు ఇంకా చాలు, అత్తమ్మ తిడితే నిమ్మకాయలు ఇద్దుదా.
అత్తమ్మ తిడుతుందా?
మా డాడీకి మమ్మీకి పువ్వులు కావాలంట, ఫోన్ చేద్దాం.
నిన్న పెట్టలేం షాపు.
కరివేపాకు తోట ఉందంట అన్న, ఇది మన తోటలోదేనా?
మన తోటలో మన చక్రంపల్లి.
ఎక్కడ, ఏ ఊరికెళ్ళి? చక్రంపల్లి. అక్కడ నుండి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది?
35.
35 కిలోమీటర్లు. రోజు వస్తారా?
వీళ్ళు కూడా 3 గంటలకే లేచి వస్తారు
రోజు
రోజు
రోజు. వాన పడని, ఎండగొట్టని, తుఫాన్ రాని, ప్రపంచం అంతా మునిగిపోని.
వర్షం పడని ఏం పడని రోజు వస్తాం.
ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల దాకా ఉంటారన్న?
10 గంటల దాకా ఉంటాం. 3 గంటలు
రాత్రి?
లేలే
పొద్దున.
పొద్దున
పొద్దున 10 గంటల వరకు.
ఓకే, పొద్దున 3 గంటలకు వచ్చి రాత్రి 10 గంటల దాకా ఉంటారు.
10 గంటల దాకా అక్కడ పోయినాక మళ్ళీ.
ఓ అట్లా అనమాట. 10 వరకే వచ్చేయండి, 10 తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారంట. సో ఫ్రెష్ కరివేపాకు, ఇంత బంచెస్ బంచెస్.
తీసుకో తీసుకో.
దా. సరే అన్న వస్తాం, మా వాళ్ళందరూ వస్తారు జర అరుసుకో. సో ఇక్కడ రండి, ఇక మన అక్క షాప్ వచ్చింది. అక్క షాప్ నిమ్మకాయలు మామూలుగా ఎండాకాలం బిరం ఉంటాయి కదా.
ఎండాకాలం పెరుగు.
సో నేను డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలకు వస్తే మటుకు ధనలక్ష్మి కదా,
ధనలక్ష్మి,
వచ్చి ధనలక్ష్మి నన్ను అడగండి.
ధనలక్ష్మి లెమన్ షాప్.
ధనలక్ష్మి లెమన్ షాప్ అంట. బాగున్నానండి, మీరు బాగున్నారా? అయిపోయిందా షాపింగ్, పండగ షాపింగ్? అక్క ఎంతక్క?
షార్ట్ షార్ట్ తీసుకో మరి.
తీసిన వాళ్ళు అందరు ఉన్నారు.
తీసిర్రా?
ఇది ఎంత పాప? నీ దాంట్లో ఏ వద్దు వద్దు ఇద్దాం
తీసుకో తీసుకో, ఉండని. ఏ ఉండని, మా వీడియోలు చేస్తున్నావు, నీకు ఇవ్వకపోతే ఎట్లా అంటాడు. యశు యశుకి
యశుకి. ఇక్కడ ఏం కొని బ్యాగ్ నిండగానే అక్కడ పెట్టేస్తున్నాం. ఈరోజు ఓన్లీ వీడియో కోసం అనుకున్నాం కానీ మళ్ళీ ఫుల్ షాపింగ్. హలో, ఇది సోయకూర, దిల్ దిల్ చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు మనం, వెజ్లో నాన్ వెజ్లో.
సరే
హలో అన్న, ఎట్లున్నావు?
తీసుకో తీసుకో. ఆయన కూడా రైతే.
ఇక్కడ అందరు రైతులే కదా. ఇంకా
మొత్తం రైతు. ఇది అయిందనుకో చూస్తాం. ఇవాళ వద్దన్న
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నా, నాకు మంచి ఛాయ్ తాగిపిస్తా అనింది.
నేనే
మేము ఛాయ్ తాగడానికి వెళ్తున్నాం అది చెప్తున్నా. మీరు కూడా ఎవరైనా రావచ్చుగా టీకి మాతో.
టీయా కాఫీ
హార్లిక్స్ అట్లా ఏమన్నా ఉంటుందా? బూస్ట్, యశుకి బూస్ట్, నాకు ఛాయ్, నీకక్క సేమ్.
చాయ్
ఈమె ఈటీవీలో ఒక ఆమె సేమ్ ఇట్లనే కనిపిస్తాను, నన్నే అడుగుతున్నాను. నేనే అది అంటే కూడా నీ లెక్కనే ఉంటుంది అంటాడు.
ఆ!
నేనే అది. నువ్వు ఈడేం అమ్ముతావు?
అవునా? ఆకుకూరలు అమ్ముతా.
ఏం ఆకుకూరలు?
అంటే వీడు వేసుకొని అమ్ముతాడు స్వప్న, రైతు కాదు,
అన్నీ. ఆ! హ్మ్.
డైరెక్ట్ తెచ్చుకుని అమ్ముతావా?
డైరెక్ట్ పెంచుకొని అమ్ముతా.
కొనుక్కొని అమ్ముతాడు.
ఎన్ని గంటలకు వస్తావు?
5 గంటలకి.
నీ పేరేంటమ్మా?
అక్బర్.
అక్బర్ అంట. ఎన్ని సంవత్సరాల నుండి అమ్ముతున్నావు?
ఆ! 6 సంవత్సరాల నుంచి.
నువ్వు చదువుకోలేదా?
Degree second year.
ఇంకా చదువుతున్నాడంట. How nice కదా, సూపర్, మంచిగా చదువుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడు చూస్తావు నువ్వు? మరి నువ్వు కాలేజ్కి వెళ్తావా, ఇవి అమ్ముకుంటావా? నన్ను ఎప్పుడు చూస్తావు? నన్ను ఎట్లా గుర్తుపట్టినావు?
ఇంటికాడ ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు చూస్తా.
భలే ఉంది. నాకు అందరికన్నా వీడు
ఈమెనేనా?
ఆ!
నచ్చింది ఇక్కడ market లో.
ఈమెనేనా?
హ్మ్.
ఈమె లెక్కనే ఉందా?
ఆ?
ఈమె లెక్క ఉందా? ఈమెనేనా?
ఏమో కొంచెం దగ్గర నుంచి చూస్తే గుర్తుపడతలే గానీ టీవీలో అయితే గుర్తుపడతా.
టీవీలో గుర్తుపడతాడంట కానీ దగ్గర నుండి చూస్తే గుర్తుపడతలేడంట.
ఆ!
పోనీలే, మంచిగా చదువుకో సరేనా?
ఓకే.
మంచి చదువుకొని నువ్వు పెద్ద ఆఫీసర్.
స్వప్న చాయ్ ఎట్లని చెప్పలేవు.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
గొంతయితే అట్లనే ఉన్నది టీవీలో.
ఇది నా ఫ్రస్ట్రేషన్, నేను ఆపుకోలేకపో.
ఆ!
అది నేనే అక్బర్, సరేనా?
అవునా? ఓకే.
అంటే చీర కట్టుకొని కొంచెం మేకప్ వేసుకుంటే అట్లుంటా అంతే.
అవును.
కానీ అవునా అవునా అంటావు ఏందిరా, నేనే అది.
<laughs>
నువ్వు మంచిగా చదువుకోవాలి, పెద్ద ఆఫీసర్ అయినాక జాబ్ వస్తుంది చూడు నీకు.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు మన వీడియోలో, అప్పుడు అక్బర్ మా వీడియోలో వచ్చిండు, సో ఇప్పుడు ఈ పొజిషన్ ఉన్నాడని నేను చెప్పాలి.
ఓకే.
చదువుతావుగా?
చదువు. హ్మ్.
రమేష్ తీయవా?
అవో మా రమేష్ అన్న, అన్న పొద్దున్నే ఛాయ్ ఇవ్వగానే మంచిగా బ్రెయిన్ షార్ప్ అయింది.
మా రమేష్ అన్న, మా నవీన్ అన్న, మా నవీన్
ఎప్పుడు market కి వచ్చినా ఇక్కడ ఛాయ్కి వస్తానా.
రమేష్ కూడా చాలా కష్టపడ్డాడు స్వప్న.
మీరు మెయిల్ రాసి పంపిస్తే చేస్తారా?
ఇంకా ట్రాన్స్లో ఉన్నాడు అక్బర్, అది నేనేనా కాదా
లేకపోతే కాదు.
కరెక్టే కరెక్టే అన్నమాట.
కాదు. మీరు రెసిపీస్ ఇట్లా రెడీ చేసుకొని ఒకటేసారి చేస్తారా? లేకపోతే అప్పుడు మెయిల్ రాసిన తర్వాత?
అంటే వాళ్ళు మెయిల్స్ రాస్తారు, రాసిన తర్వాత ఏం చేయాలి అని కొన్ని సెలెక్ట్ చేసుకొని కాంబినేషన్స్ ఏమైనా ఉంటే ముందే ట్రై చేసి చేస్తామన్నమాట.
ఆ! అవును.
మంచిగా చేస్తానా, మంచిగా మాట్లాడతానా?
మంచిగా మంచిగా మాట్లాడతారు.
పోనీ అవునా, నువ్వే ఇప్పుడు నాతో క్లియర్గా మాట్లాడు అంటే నీకు క్లారిటీ రాలే అది నేనే అని కదా,
స్పష్టంగా వస్తాయి మాటలు మొత్తం. హ్మ్.
ఇంకా మైండ్కి పోలే.
వచ్చింది. ఇప్పుడొచ్చింది.
ఇప్పుడు వచ్చిందంట అది కథ. రమేష్ అన్న ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఛాయ్ బండి పెట్టి?
ఒక 30 ఇయర్స్ అయింది.
30 ఇయర్స్. పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు మీరు?
3:30కి ఇక్కడికి వచ్చేస్తాము. 4 వరకల్లా చాయ్ రెడీ చేయాలి.
4కి ఛాయ్ రెడీ ఉంటుంది.
రెడీ ఉంటుంది, స్టార్ట్ అయితే
market కి వచ్చి ఛాయ్ తాగితే అందరు మైండ్ ఫ్రీ.
ఫ్రెష్ ఫస్ట్ రావడమే మా దగ్గరికి వస్తారు. రాగానే బండి ఆపి మా దగ్గర టీ తాగినాకనే వ్యాపారం స్టార్ట్ చేస్తారు.
ఒక్కరోజు రమేష్ అన్న market లో లేకపోతే ఏమవుతుంది?
చాలామంది యాద్ చేస్తారు నన్ను, అయితే అందరికి జ్ఞాపకం వస్తారు రోజు.
ఇక్కడ మన దగ్గర ఏమేమి ఉంటుంది అన్న?
చాయ్ బిస్కెట్ స్పెషల్
బూస్ట్ కూడా కల్పించారు కదా యశుకి,
ఇచ్చిన అది స్పెషల్ ఎవరైనా అడిగితే ఎక్స్ట్రా అడిగితే
స్పెషల్ పర్సన్స్ కంట. సో ఇది market లో మీకు తెలుసు కదండి, పొద్దున ఛాయ్ లేనిది అసలు నడవదు. సో పొద్దున 4 గంటల నుండి ఎన్ని గంటల దాకా ఉంటుందన్న?
12 వరకు ఉంటాం అమ్మ.
మీరు కూడా టీ లవ్వర్స్ అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. రమేష్ అన్న ఛాయ్ చాలా బాగుంది. ఇగో వీళ్ళంతా మనోళ్ళే, అందరు హాయ్ చెప్పండి. Happy Independence Day.
అందరు thank you. Same same.
ఎక్కడ వస్తుంది అక్క మీది ఛానల్ అంటే నేను చూపిస్తున్నా, యూట్యూబ్ ఓపెన్ చేయండి మనది వస్తుంది, సరేనా? ఇక్కడ ఏంది చుక్కకూర అమ్ముతారా? ఇది రేపటి నుండి నన్ను కూరగాయలు అక్క అంటారేమో. అవును, నేను షెఫే కదా, నాకు ఇవి లేకపోతే ఎట్లా నడుస్తుంది? ఫ్రెష్ కూరగాయలు ఉండాల్సిందే. ఈ ఛానల్ వస్తుంది చూడండి, సరేనా? రండి పోదాం. బాయ్ అన్న, హ్యాపీ ఇండిపెండెన్స్ డే.